Morning friends, happy Sunday. Ramakrishna అన్న అంటే మా ఇంటి పక్కన ఉంటారు కదా రామకృష్ణ అన్న, ఇవాళ సంథింగ్ ఏదో పని మీద ఊరికి వెళ్తుంటే డ్రాప్ చేయడానికి చర్లపల్లి వచ్చినాం. ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి అయితే వచ్చినాం. అయితే ఇవాళ ఎక్స్పెక్ట్ చేయని వ్లాగ్ చూడండి, భలే ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
పోరాటం అన్న జీవితం పోరాటం, ఏ రోజుకు ఆ రోజు పోరాడుతూ ఎప్పటికప్పుడు మనకు ఒక గోల్ పెట్టుకొని ముందుకు పోవటం జరుగుతూ ఉండేది.
ఏ అంత బిజీయా మీరు?
ప్రేమించటాలు, లవ్ చేయటాలు అంత టైం లేదు ఇప్పుడు మనకు. ఏదో ఒకటి కొత్త కొత్త గుండ్రాయి తెచ్చి మీద పెట్టుకొని ఈ గుండ్రాని ఎట్లా దింపాలరా, ఈ గుండ్రాయిని.
చెప్పా కదా ఇవాళ అన్ఎక్స్పెక్టెడ్ అని. చూడండి మీరే, దీన్ని నడిపిస్తున్నాం అనమాట ఇవాళ మార్కెట్కి, Vegetables market.
अभी मजा आएगा ना भिड़ो।
ఇవాళ రామకృష్ణ అన్న కొద్దిగా అర్జెంట్ వర్క్ ఉండి ఊరెళ్ళాడు అనమాట. సో మనకు అప్పచెప్పిండు పని. మన బోస్ బాబు స్టార్ట్ చేస్తాడు అనమాట ఇవాళ డే.
రామకృష్ణ చెప్పులు తీపా అంటున్నా.
ఇంకేంది మరి అంకుల్ చెప్పనా బండి కొనా అని? బోస్ బాబు అయితే ఒక రౌండ్ వేసిండు అనమాట, మంచిగా తోలిండు. ఇంజిన్ ఆఫ్ చేసేరా, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందంట స్టార్ట్ కానీ. ఓకే ఫ్రెండ్స్, రైడ్ అయితే స్టార్ట్ అయింది. అయ్యా తార్నాక చూద్దాం ఇవాళ ఎంత మాల్ పోతుంది, ఎంత పైసలు వస్తాయి, ఏమేమి ఎంత ఎంత కమ్మినాం చూద్దాం.
పిచ్చన్నా, నీ వాల్యుయేషన్ గురించి నీకు తెలియట్లే. నీ దాకెందుకన్నా, ఈ సిటీలో ఏ సెంటర్ లోనైనా సరే నీ ఫోటో పెట్టు, దాన్ని చూడటానికి జనం క్యూలో నిలబడతారు. అదన్న పబ్లిక్ లో నీ ఫేస్ వాల్యూ.
సో ఇందువదన కుందరదన మందగమన మధుర వచన వావ్.
వినండి, జస్ట్ లిసన్, వినండి ప్లీజ్.
అంటే ఇందాకలా అటు పెట్టినాంలే కానీ వాళ్ళది కొత్త ఇల్లు కదా, సో ఇవాళ ఏందో లారీ వస్తుంది అంట బండి. మహేంద్ర వీరో స్క్రాచ్లు అవి పడతాయేమని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసినాం. అందులో మన షాపు అక్కడనే కాబట్టి కనిపిస్తుంది. ఎవరు ఎక్కుతారు, చిన్నపిల్లగాళ్ళు ఉన్నారు, కొద్దిగా ఎక్కి ఆడుకుంటారు, అవి ఖరాబ్ చేస్తారని అక్కడ ఉంది మన షాప్. ఆడ ఏం చెప్పు,
తమ్ముడు యూట్యూబ్ ఛానల్ ఉందా మనది?
సబ్స్క్రైబ్ చేసుకో కాక.
కొట్టు, మాది కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకో.
Okay okay. ఏందమ్మా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, ఏ మార్కెట్లో పట్టుకొచ్చిర్రు? ఒంటి మామిడా. టమాటాలు ఎట్లా? యాభై రూపాయలు కిలో. ఇవి ఎట్లా బీరకాయలు?
యాభై అర్ధ కిలో.
యాభై అర్ధ కిలో. కిలో వందనా?
టమాటా యాభై రూపాయలు కిలో అన్న.
టిఫిన్ ఇక
ఏది పండు? ఏది పండు?
ఎట్లెట్లా అమ్ముతుంది? ఎన్ని టమాటాలు కేజీ యాభై అంట, యాభై అక్క. అవి బీరకాయలు పావు పావు కిలో థర్టీ. బోడకాకరకాయలు ఉన్నాయి. బోడకాకరకాయలు ఎట్లా?
పావు ఫిఫ్టీ.
పావు కేజీ ఫిఫ్టీ, కేజీ రెండు వందలు. కేజీ రెండు వందలా? బా, అంటే ఏడైనా బోడకాకరకాయలు టేస్ట్ బోడకాకరకాయలదే, దేనికి రావు, వేరే సంగతి. టమాటా కేజీ యాభై.
రావాలమ్మా రావాలి.
రావాలమ్మా రావాలి, ఫ్రెష్ ఫ్రెష్ కూరగాయలు. టమాటాలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, అవి చూపించేది ఇందాకలా.
చూపి అవి చూపి అవి చూపి.
బోడకాకరకాయలు ఉన్నాయి. అవి ఏందిరా ఈ కూరగాయలు తెలియదు అది.
బీన్స్,
బీ ఈరా బీన్స్, అవి చిక్కుడుకాయలు ఉన్నాయి, ఏందో బెండకాయలు ఉన్నాయి, మిర్చి ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి.
చిక్కుడుకాయలు.
కరెక్ట్ ఇవి పూరా మాల్ ఎంత తెచ్చినాం, ఎంత అమ్మినాం అనేది నేను ఇప్పుడు చెప్తా చూడండి. దొండకాయ టోటల్ ట్వంటీ ఫైవ్ కేజీస్ తెచ్చినాం. మనకి మార్కెట్లో కేజీ సెవెంటీ రూపీస్ పడ్డది, మనం ఎయిటీ రూపీస్కి అమ్మినాం. బీరకాయ వచ్చేసి ట్వంటీ ఫైవ్ కేజీస్ తెచ్చాం, కేజీ మనకి సెవెంటీ రూపీస్ పడ్డది మార్కెట్లో, మనం ఎయిటీ రూపీస్కి అమ్మినాం. బోడగాకరకాయ ఎయిట్ కేజీస్ తెచ్చినాం, ఎయిట్ కేజీస్ మనకి ఖరీదు వన్ ట్వంటీ పడ్డది, మనం వన్ థర్టీకి అమ్మాం కేజీ. చిక్కుడుకాయ వచ్చేసి పదిహేను కేజీలు తెచ్చినాం, సెవెంటీ రూపీస్ ఖరీదు అంతే. ఇది కూడా ఎయిటీ రూపీస్కి అమ్మినాం మనం కేజీ. బీన్స్ వచ్చేసి సిక్స్టీన్ కేజీస్ తెచ్చినాం, సిక్స్టీ టూ ఖరీదు, మనం సెవెంటీ టూ వేసినాం. పచ్చిమిర్చి పది కేజీలు మనకు వచ్చేసి యాభై ఖరీదు పడ్డది, మనం సిక్స్టీ రూపీస్కి అమ్మినాం. టమాటాస్ వచ్చేసి మొత్తం నాలుగు బాక్సులు, ఆ బాక్స్కి వచ్చేసి ట్వంటీ కేజీస్, అట్లా ఎయిటీ కేజీస్. కేజీ మనకి బాక్స్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడ్డది. మొత్తం నాలుగు బాక్సులు కలిపి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడ్డది మనకి. మంచోడు. మళ్ళీ సరుకు అయితే దగ్గర దగ్గరకు వచ్చింది.
ఈడ అదే
చాలా దగ్గర దగ్గరకు వచ్చింది. మేము ఏంటంటే ఎటా దగ్గరకు వచ్చింది కొద్దిగా మార్కెట్ అంతా తిరిగి చూద్దామని వెళ్తున్నాం. చూడాలి. ఓ అమ్మ వింత వింతగా ఉన్నాయి మొత్తం, ఎప్పుడు చూడని కూడా మార్కెట్లో ఉన్నాయి. చూద్దాం మార్కెట్ చూడండి ఎంత పెద్దగా ఉందో.
మొత్తం ఏ టు హండ్రెడ్ మొత్తం ఉన్నాయి దీంట్లో. మనకి ఒక ఇవన్నీ లేదు అంటే వెజిటేబుల్స్ అని లేదు, వెజిటేబుల్, ఫ్రూట్స్, నార్మల్ మన థింగ్స్, ఫ్యాన్సీవి అన్నీ ఉన్నాయి మొత్తం ఏ టు జెడ్. ఇక్కడ స్లిప్పర్స్ ఉన్నాయి చూడండి, మొత్తం స్లిప్పర్స్ మార్కెట్ కూడా ఉంది. ఇంకా స్వీట్ కార్న్, స్వీట్ పొటాటో, మనకి ఆకుకూరలు మొత్తం ఉన్నాయన్నమాట. కొబ్బరికాయలు, ఇంకా వాటర్ మెలన్స్, ఫ్యాన్సీ చాలా అంటే చాలా ఉన్నాయి మార్కెట్లో. అంటే ఓన్లీ ఇవని కాదు, మనకి వచ్చేసి ఏమంటారు చెప్పులు కానీ ఆ హ్యాండ్ క్రాఫ్టెడ్ బ్యాగ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక మార్కెట్ ఎండ్కి వచ్చేసింది. See you in next vlog. Okay, bye.